హలో హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు నా స్టైల్లో మునక్కాయ సాంబార్ మీకు చేసి చూపించబోతున్నాను, చూడండి. మొదటిగా మనం ఎంతమందికి సరిపడా చింతపండు కావాలో అంతా తీసుకుని నానబెట్టుకుని దాన్ని బాగా కడిగి పిసుక్కుని అలా రసం చేసుకోవాలి. ఆ తర్వాత అందులోకి 2 టమోటోలు అండ్ కొంచెం ఒక ఆనియన్ దాంట్లో వేయాలి. ఒక 2 మునక్కాయలు కానీ 3 కానీ మనకు సరిపడినన్ని మన ఇంట్లో మెంబర్స్ని బట్టి మనం కట్ చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసి బాగా అలా బాగా అన్నీ స్మాష్ చేసేసేయాలి. బాగా అలా అవ్వాలండి, నేను చేతిలో చూపించిన విధంగా అలా స్మాష్ అవ్వాలి అంతా కూడా నీట్గా. ఆ తర్వాత మనం బాండీ కానీ కుక్కర్ కానీ పెట్టుకొని తిరగమాతకి సరిపడే విధంగా ఆయిల్ వేసుకుని, నేను ఇలా ఈజీగా ఒకటేసారి ఒక కప్లో వేసి పెట్టుకుంటాను పోపు గింజలన్నీ. ఇది చాలా ఈజీగా ఉంటుంది, ఇవే మీరు కూడా ట్రై చేయండి. ఇలా అన్నీ అందులో వేసుకుని ఆనియన్స్, జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు వేసుకుని బాగా అలా అన్న తర్వాత, బాగా వేగిన తర్వాత సరిపడా గుప్పెడు కరివేపాకు, ఒక్క ఎండుమిరపకాయ అండి. ఎందుకంటే మనం సాంబార్ కాబట్టి కొంచెం మిరప్పొడి యాడ్ చేస్తాము, అందుకని జస్ట్ చూసేదానికి బాగుంటుందని ఒక్క మిరపకాయ, ఎండుమిరపకాయ, తర్వాత గుప్పెడు కరివేపాకు అలా వేయించేసి ఇప్పుడు మనం అంతా రెడీ చేసుకున్న ఈ పులుసుని అందులో వేసేయాలండి. ఇప్పుడు కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని వేసేసుకోవాలి. ఆ తర్వాత మనం తరిగి ఉంచుకున్న మునక్కాయ ముక్కలు కూడా అందులో వేసేస్తాము. ఇప్పుడే చిటికెడు పసుపు, మన కారానికి సరిపడా, ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. మేము కొంచెం చిన్న పిల్లలు ఉన్నాం కాబట్టి ఒక స్పూనే యాడ్ చేస్తానండి. కావాలంటే కొంచెం తక్కువ అనిపిస్తే కొంచెం యాడ్ చేసుకోవచ్చు, ఎక్కువ కావాలంటే ఎక్కువ. కొంచెం రుచికి సరిపడా ఉప్పు, నేను కల్లుప్పే వాడతానండి, నాకు అదే అలవాటు. ఆ తర్వాత సాంబార్ పౌడర్ అండి, 2 టేబుల్ స్పూన్ల సాంబార్ పౌడర్ నేను చూపించాను కదా, నేనైతే ఆ ప్యాకెట్ వాడతాను. ఆ సాంబార్ పౌడర్ని అందులో వేస్తాను. ఆ తర్వాత బాగా కలబెట్టేసి మూత పెట్టేసి, చెప్పడం మర్చిపోయానండి, ఇంగువ కూడా వేసేస్తే సాంబార్కి ఎక్కడలేని సూపర్ టేస్టీ వచ్చేస్తుందండి. ఆ ఇంగువను కూడా నేను యాడ్ చేస్తాను తప్పకుండా. ఆ తర్వాత బాగా కలబెట్టేసి మూత పెట్టేసి ఉంచేసుకోవాలి. బాగా ఉడికిందాక ఉంచేసుకోవాలండి మూత పెట్టేసి. మధ్యలో ఒకసారి మనం కలబెట్టాల్సి వస్తుంది. మూత తీసి ఒకసారి కాయలు బాగా ఉడికాయా, ఎలా ఉంది, ఇంకెంతసేపటికి కూర అయిపోతుంది అని మనకు ఒకసారి అర్థమైపోతుంది. అలా ఒకసారి కలబెట్టి మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. సిమ్లో కూరను ఉడికించేసుకోవాలి, సిమ్లో కానీ మీడియంలో కానీ. లాస్ట్ మనం కూరని ఆపేసే ముందుగా ఆన్లో పెట్టి కలబెట్టేసి, చూసుంటారు మీరు, నేను ఆన్లో పెట్టాను కలబెట్టే ముందు. అండ్ అంటే ఆఫ్ చేసే ముందు నేను ఆన్లో పెడతాను. ఆన్లో పెట్టి కూరని కలబెట్టేసి ఇప్పుడు ఆఫ్ చేసేస్తానండి. చూడండి, ఇప్పుడు ఆఫ్ చేసేస్తాను. ఆడికి మునక్కాయ సాంబార్ రెడీ. హోటల్ స్టైల్ మునక్కాయ సాంబార్. అండ్ ఇది నా ఓన్ వే అని, నా ఓన్ స్టైల్. ఇది పప్పు లేకుండా చేసే సాంబార్ అండి. చాలా ఈజీ వే, చాలా ఈజీ ప్రాసెస్. పప్పు చేసి సాంబార్ చేయాలంటే చాలా కష్టం, పప్పు కలపాలా. ఇప్పుడు చూడండి, వేడి వేడి అన్నంలో సాంబార్ వేసుకుని తింటుంటే ఉంటుంది సూపర్. అండ్ ఇది పప్పు వేయకపోయినా కానీ కొంచెం చిక్కగానే ఉంటుంది, ఎందుకంటే మనము ఈ సాంబార్ పొడి ఇవన్నీ వేసేసుకొని ఉంటాం కదా, అందుకు బాగుంటుంది. టేస్ట్ మాత్రం నాకు చాలా బాగా నచ్చిందండి. కానీ మీరు కూడా ఒకసారి నా స్టైల్ ట్రై చేసి చూడండి. అది నేనే అండి ట్రై చేస్తున్నాను. సూపర్, నాకు బాగా నచ్చింది. సూపర్ అని చెప్తున్నాను అక్కడ కూడా. మీరు కూడా ఒకసారి ఇలానే ట్రై చేసి కామెంట్ చేయండి, ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది, నా స్టైల్ ఎలా ఉందో కామెంట్ చేసి.